వెండితెరపై హీరో హీరోయిన్లుగా నటించి నిజ జీవితంలో పెళ్లి బంధంతో ఒకటైన టాలీవుడ్ జంటల్లో మహేష్ బాబు, నమ్రత ఒకరు. టాలీవుడ్ మోస్ట్ బ్యూటిఫుల్ కపుల్గా ఈ జంటకు పేరుంది. వీరు రీల్ అండ్ రియల్ లవ్ మొదలైంది వంశీ సినిమాతోనే. ఈ మూవీ షూటింగ్లోనే వీరి పరిచయం ఏర్పడింది. 2000లో ఎన్నో అంచనాల మధ్య విడుదలైన వంశీ బాక్సాఫీస్ వద్ద అంతగా మెప్పించలేకపోయింది. కానీ వీరి మనసులు ఒకటయ్యేలా చేసింది. ఆగస్టు 9న మహేష్ బాబు బర్త్డే సందర్భంగా ఈ జంట ప్రేమ కథపై ఒక లుక్కేద్దాం. వంశీ అవుట్డోర్ షూటింగ్లో భాగంగా చిత్ర యూనిట్ న్యూజిలాండ్ వెళ్ళింది. దాదాపు 25 రోజుల పాటు అక్కడే షూట్ చేశారు. ఆ సమయంలో వీరి పరిచయం స్నేహంగా మారి అది కాస్త ప్రేమగా మారింది. అయితే న్యూజిలాండ్ నుంచి తిరిగి వచ్చాక ఫస్ట్ నమ్రతనే ప్రపోజ్ చేసింది. అప్పటికే నమ్రత అంటే మహేష్ బాబుకి ఎంతో ఇష్టం ఉండడంతో మరోమారు ఆలోచించకుండా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. కానీ వీరి ప్రేమను మహేష్ బాబు కుటుంబం మొదట్లో అంగీకరించకపోవడంతో లవ్ జర్నీ బ్రేక్ పడింది. నమ్రతనే తన భార్యగా ఊహించుకున్న మహేష్ తన సోదరి మంజుల సహాయంతో, నమ్రత మహేష్ కంటే 4 ఏళ్లు పెద్దది. ఇండస్ట్రీలో అడుగుపెట్టడానికి ముందే ఆమె మిస్ ఇండియా పోటీల్లో పాల్గొన్నది. నమ్రత మహేష్ల పెళ్లి జరగడంలో మంజులదే కీ రోల్ ప్లే చేసింది. దాదాపు 5 ఏళ్ల ప్రేమాయణం అనంతరం 2005 ఫిబ్రవరి 10న నమ్రత మహేష్లు మూడు ముళ్ల బంధంతో అడుగుపెట్టారు. తెలుగు సాంప్రదాయం ప్రకారం చాలా సింపుల్గా వీరి పెళ్లి జరిగింది. అంతేకాకుండా పెళ్లికి ముందు రోజు రాత్రి వరకు కూడా షూటింగ్లో పాల్గొని ముంబైకి వెళ్లి మరీ వివాహం చేసుకున్నారు మహేష్ బాబు. పెళ్లి తర్వాత మహేష్ కెరీర్ మరింత స్పీడ్ అందుకుంది. సినీ ప్రమోషన్స్ నుంచి కాస్ట్యూమ్స్ వరకు అన్ని నమ్రతే దగ్గరుండి చూసుకుంటుందని మహేష్ బాబు గతంలో వెల్లడించారు. కానీ నమ్రత సినిమాలకు గుడ్ బై చెప్పేసింది. బాలీవుడ్లో వరుస ఆఫర్స్ వస్తున్న సమయంలోనే యాక్టింగ్ కెరీర్కు ఫుల్ స్టాప్ పెట్టేసింది. ఇదే విషయంపై ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, టాప్ హీరోయిన్స్ అవ్వాలన్న కోరిక ఎప్పుడూ లేదు. మహేష్ని పెళ్లి చేసుకోవాలనుకున్నప్పుడే సినిమాలను వదులుకోవాలనుకున్నా అని చెప్పుకొచ్చారు నమ్రత. కాగా ఈ జంటకు ఇద్దరు పిల్లలున్నారు. సితార, గౌతమ్తో కలిసి విదేశాలకు వెకేషన్కి వెళ్తూ ఉంటారు మహేష్ బాబు దంపతులు. సినిమాల్లో ఎంత బిజీగా ఉన్నా సరే ఫ్యామిలీ కోసం సమయం కేటాయిస్తూ చిల్ అవుతూ ఉంటారు టాలీవుడ్ ప్రిన్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thank you all.